నేను చెప్పడం కాదు, ఒక పార్టీ మనిషిగానో ఒక నాయకుడిగానో నేను సమర్థించడం కాదు, ప్రజలు గౌరవిస్తా ఉన్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్, ప్రజలు ఆమోదిస్తున్నటువంటి వ్యక్తి చ- పెమ్మసాని చంద్రశేఖర్. ఎందుకు అనే దానికి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వరకు ఈ ఆరు ఆరుల గురించి చాలామంది మాట్లాడారు, మీ ప్రభుత్వంలో మాట్లాడారు, మా ప్రభుత్వంలో కూడా గతంలో మాట్లాడారు, కానీ సాధ్యం కాదు. ఇవాళ సాధ్యం అవుతా ఉంది. సమస్యను పరిష్కరించుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం, డిలే కాకుండా చూడటానికి ప్రయత్నిస్తా ఉన్నాం, ఎవరు ఇబ్బంది గురి కాకుండా చూస్తానికి ప్రయత్నిస్తా ఉన్నాం, అందరినీ సమన్వయం చేసుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తా ఉన్నాం. ప్రయత్నించడమే కాకుండా అందరినీ సమీకరిస్తా ఉన్నాం. దీన్ని గమనించాలి. నీకు చేతనైతే ఒక చేయి సపోర్టివ్గా, ఎందుకంటే ఇది పట్టణాభివృద్ధికి సంబంధించిన అంశం. ఇది ఏదో ఎవరి కోసం, నా కోసం, నీ కోసం, నీ పార్టీ కోసం, నా పార్టీ కోసం కాదు. ఇవాళ ఈ పార్టీ, ఆ పార్టీ, ఏ పార్టీ అనేది కాదు, అందరి యొక్క జీవనం కోసం ఈ యొక్క శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ లేకపోతే ఏ బ్రిడ్జెస్ అయినా కానీ, ఒక రోడ్డు వేస్తున్నాం అంటే నేను నడవటానికా లేదా మా నాయకుడు నడవటానికా? సమస్త ప్రజలు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి దాని మీద ప్రయాణించడానికి మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దాన్ని నువ్వు గౌరవించడం చేత కాకపోతే నువ్వు ఏదో ఎవరినో మాయ చేయడానికి నువ్వు ప్రయత్నించి లబ్ధి పొందడానికి ప్రయత్నించే మాటలు నువ్వు మాట్లాడుతూ దుర్మార్గం కదండి ఇది.